Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు నేను జొన్నలతో దోశ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి నేను ఒక పెద్ద గ్లాసు జొన్నల్ని తీసుకున్నాను. అలాగే అందులోకి హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మెంతుల్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. వీటన్నింటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని జొన్నలు మునిగేంత వరకు కూడా వాటర్ని పోసేసుకోవాలి. ఒక 4 to 5 hours తర్వాత చూసారా, ఈ విధంగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని దోశ పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా దోశ పిండి ఇలాగ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది నేను నైట్ నానబెట్టేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేస్తాను. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా దోశ పిండి ఇలాగ అయిపోయిందండి. ఇందులోకి నేను కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ మరీ హీట్ కాకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలాగా దోశ పిండి స్టవ్ పెనంపై వేసేసుకొని దోశలాగా వేసేసుకోవాలి. జొన్న రొట్టె ఎలాగో జొన్న దోశ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. జొన్న దోశ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే బియ్యంతో చేసుకునే బదులు ఇలాగ జొన్నలతో చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అవసరమైతే ఇందులో కొన్ని మీరు బియ్యంని కూడా పోసేసుకొని చేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వేసేసుకున్నాను. ఫస్ట్ దోశ కొంచెం కరెక్ట్గా రాదండి, తర్వాత నెక్స్ట్ దోశ నుండి కరెక్ట్గా వచ్చేస్తాయి. చూసారా, ఈ విధంగా దోశలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్ చేసుకొని దోశలన్నీ రెడీ చేసేసుకోండి. ఈ దోశలు పల్లీ చట్నీకైనా టమాటా చట్నీకైనా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, please comment.